నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళని వరాలని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు పుడిచి కూర్చొని మనందరం మనకు పౌరుషం చచ్చిపోయింది మనందరికి చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేకమని చీలద్దు ఎందుకంటానంటే ప్రజాస్వామ్యాన్ని కూర్చొని మనందరినీ దోపిడి చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం కాలం సుగాలి ప్రతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే మనిషి బాధ మనకి తెలియదు సకల మనిషి బాధ మర్చిపోయాం నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మందే మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలని చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం